మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు దేవుడు ఆత్మచేత ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా ఆయన వెలుగులో నడిచిద్దాం. దేవుని పిల్లలు ఒకసారి మనం చూడగలిగితే తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలంలో మంచి పునాది తమ కొరకు వేసుకొని మేలు చేవారు, సత్క్రియలైన ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకి పాలిచ్చువారవై ఉండవలనని వారికి ఆజ్ఞాపించని రాయబడింది. దేవుని పిల్లరా, ఇక్కడ ఒక మంచి మాట దేవుని పిల్లరా మనకు రాయబడింది. ఏంటంటే వాస్తవము. వాస్తవం అంటే మనం ఇప్పుడు భూమి మీద నివసిస్తున్న ఈ జీవితం వాస్తవం కాదు దేవుని పిల్లలారా, ఇది వాస్తవమైంది కాదు. వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలంలో ఒక మంచి పునాది తమ కొరకు వేసుకొని, తమ కోసం వేసుకొని మనమంట మేలు చేయాలంట జీవితంలో. సత్యక్రియలైన ధనము మన అంటే ధననిధి అంటారు, బ్యాంకీ అంటారు. సత్యక్రియలైన ఒక సత్యక్రియ అనే ఒక ధననిధే మనలో ఉండాలంట మన హృదయంలో. సత్యక్రియ అయిన ధననిధి గలవారును ఔదార్యము గలవారును తమ ధనంలో ఇతరులకు పాలిచ్చువారై ఉండవలనని వారికి ఆజ్ఞాపించు. నిజంగా ఈ గుణాలన్నీ మనం కలిగి ఉంటే దేవుని పిల్లారా, దేవుడు మనల్ని హత్తుకొని సంకనేసుకొని తిరగడు. అలా దేవుడు చెప్పిన గుణాలన్నీ మన జీవితంలో మనం కలిగి ఉండి దేవుని చేత బహుగా ఆశీర్వదింపబడిన వారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రినైనా వాస్తవమైన ధనము సంపాదించుకుడు నిమిత్తం తండ్రి భూమి మీద ఉన్న పిల్లలందరూ ప్రయాసపడి తమ కోసం ఒక మంచి పునాది వేసుకోనైనా సత్యక్రియలు గలవారే తండ్రినైనా ఔదార్యమే కలిగి హృదయం కలిగిన వారే నీ కోసం నీ వెలుగులో నడిచే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.